Hello guys, welcome to Pink Rabbit YouTube channel. ఈ వీడియో are ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను ఇవాళ అయితే కడప ఎల్లిపాయ కారం ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఏం లేదండి, చాలా సింపుల్. బ్యాచిలర్స్కి అయితే జస్ట్ ఓ 5 మినిట్స్ అంతే. ఓన్లీ పౌడర్ చేసుకోవడమే బిగ్ టాస్క్ అనమాట, అంతే. ఎల్లిపాయలు వేసుకోవాలి. ఒక జార్, మిక్సీ జార్ తీసుకొని కారం పొడి, ఇంకా పసుపు, ఉప్పు తగినంత. కారం అయితే మేము ఎక్కువ తింటాం కాబట్టి నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఎల్లిపాయ మీ ఫ్లేవర్ అండి, లైక్ కొంతమంది 10 to 15 వేసుకుంటారు, నేను కొంచెం ఎక్కువే వేసుకున్నాను. కొంచెం 1 స్పూన్ ధనియాల పౌడరు, ఇంకా పసుపు, ఉప్పు. కొంతమంది చింతపండు వేసుకుంటారు, నాకు నచ్చదు చింతపండు, సో నేను అవి మాత్రం వేసుకున్నాను. కొబ్బరి పొడి ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకొని గ్రైండ్ చేసి మసాలా పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను ఎగ్స్ బాయిల్ చేసుకొని ఒక ఎగ్ని 2 హాఫ్స్ కింద కట్ చేసి పెట్టుకున్నాను. అవి ఆయిల్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. అదో అలా మీకు వీడియోలో కనబడుతున్న విధంగా కొంచెం పసుపు, దాని మీద కొంచెం ఉప్పు వేసేసుకొని మెల్లగా ఫ్రై చేసుకోండి. అండ్ ఏంటి మళ్ళీ ఆ ఎల్లో పార్ట్ మొత్తము బయటకు వచ్చి స్పాయిల్ అవుతుందా అని అనుకుంటున్నారా? బట్ ఇది కారంలో మిక్స్ అయ్యాక అసలు నీచు స్మెల్ కూడా ఉండదండి, చాలా ఎన్హాన్సింగ్ ఉంటుంది ఫ్లేవర్ కూడా. If in case yellow break అయ్యి బయటకు వచ్చినా కూడా నథింగ్ టు వరీ. తర్వాత నేను ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేసేసుకొని అదే బాండీలో ఆయిల్, ఆల్రెడీ ఎగ్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, అదే బాండీలోనే ఆయిల్ వేసేసుకొని, అదే I mean onions వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. బాగా కొంచెం రోస్ట్ అయిపోవాలండి. రోస్ట్ అయిపోతే కొంచెం తింటుంటే బాగా మంచిగా అనిపిస్తుంది నాకు. అట్లా రోస్ట్ అయిపోయాక ఇవి మనము హాఫ్గా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అండ్ బిఫోర్ that ఈ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని పచ్చి వాసన జస్ట్ ఆ ఫ్లేవర్ వచ్చేస్తుందండి వెంటనే. ఆ ఘాటు మొత్తం ఆ ఎల్లిపాయ, I mean ఎల్లిపాయ అంటే గార్లిక్ అండి, ఆ గార్లిక్ ఫ్లేవర్ మొత్తం వస్తుంది. అలా కొంచెం ఒక 3-4 మినిట్స్ ఫ్రై చేసేసుకొని, సో I mean already fry చేసి పెట్టుకున్నాం కదా ఎగ్, ఆ ఎగ్ని దీంట్లో మిక్స్ చేసేసుకొని ఇష్టం ఉన్న వాళ్ళు పెప్పర్ వేసుకోండి. మేమైతే అంత పెప్పర్ ప్రిఫర్ చేయము. సో ఉన్నదాన్ని ఓకే ఎగ్స్ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని చిన్నగా రోస్ట్ చేసుకున్నాను. Why because మళ్ళీ ఎగ్స్ ఎక్కువగా రోస్ట్ చేసేస్తే తెలుసు కదా, స్మాష్ అయిపోతాయి, బ్రేక్ అయిపోతాయి, అసలు తినడానికి కూడా ఉండదన్నమాట. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ పూరీలో కానీ చాలా బాగుంటుంది. Thanks for watching. Bye.